ఒక మనిషి తన గమ్యం వైపు స్ట్రైట్ లైన్లో నడవగలడు, కానీ అంత వేగంగా వెళ్ళలేడు. కానీ ఒక గుర్రం వేగంగా పరిగెడుతుంది, కానీ దిశ తెలియదు. ఇప్పుడు ఆ మనిషి గుర్రం మీద ఎక్కితే గుర్రం వేగం ఇస్తుంది, మనిషి దిశ చూపిస్తాడు. Speed plus direction, power plus control, strength plus thinking. వేగంగా స్ట్రైట్ లైన్లో అనుకున్న గమ్యాన్ని చేరతాడు. ఇక్కడ గుర్రం ఏఐ, మనిషి మాత్రం మనిషే. ఏఐని నియంత్రించే మనిషే ముందుకు దూసుకుపోతాడు. ఏఐకి బానిసైన మనిషి దారి తప్పుతాడు. ఏఐ మీకు శత్రువు కాదు, మీ ప్రయాణానికి గుర్రం లాంటిది. దాన్ని స్వారీ చేయగలిగితేనే మీ గమ్యం మీది. అందుకే ఎన్విడియా సీఈఓ జెన్సెన్ హువాంగ్ అంటారు, "ఏఐ మీ ఉద్యోగాన్ని తీసుకోదు, ఏఐని వాడే వ్యక్తి మీ ఉద్యోగాన్ని తీసుకుంటాడు." మరి మీరెలా వాడుతున్నారు ఏఐని?